Laskarma. Nastema, naskarma, naskarma, nasema, nasema, naskarma, naskandirla, naskarma, nasema, naskarma, naskaram. నీ పేరేంటమ్మా క్లాస్ అమ్మా నువ్వు నైన్త్ కి వచ్చావు ఓకే ఎయిత్ క్లాస్ ఎంత ర్యాంక్ వచ్చింది ఏ గ్రేడ్ ఏ గ్రేడ్ మా బి వన్ వచ్చావు ఇంకా బీ టూకి వెళ్ళాలి ఏ వన్ ఏ వన్ ఏ వన్ ఏ టూకి వెళ్ళాలి ఏ టూకి వెళ్ళాలి వన్కి రావాలి ఇయర్ ఏమే ఎక్స్పెక్ట్ చేస్తున్నావు ఏం చేస్తావు ఇయర్ ఏ రేమకి వస్తావు ఏ వన్కి వస్తావా నమ్మకమేనా చేస్తారమ్మా అమ్మా హైంద్ర అమ్మా బాగా చదువుకోవాలి ఎందుకంటే ఇది సమయం నీకు బాగా చదువుకొని పైకి రావాలి మేమేం చదువుతున్నా పేరమ్మా అంజలి నాన్న ఏం చేస్తాడు అమ్మ కారీ సంస్థ ఇంట్లో అచ్చా టైలరింగ్ మీరే కుట్టి అమ్మతారా లేకుండా ఎట్లమ్మా మీరే కుడతారా ఏం చేస్తారు అవి కుట్టి అంటే వచ్చినట్టు టైలరింగ్ చేస్తారా ఓకే బట్టలు లెక్క ఏమ్మా అవి కూడా అమ్ముతారు ఏ మాత్రం సంపాదిస్తారు పదివేలు వస్తారు మీకు ఎంత వస్తుందమ్మా ఏ మాత్రం సంపాదించగలుగుతాం చెప్పేస్తుంది ఎంతమంది పిల్లలు అమ్మా ఇద్దరు బాబు ఏం చేస్తున్నాడు వేరే స్కూల్ మోడల్ స్కూల్లోనా ఎక్కడ ప్రైవేటా లేదంటే ఎక్కడ వచ్చింది సీట్ ఎక్కడ మోడల్ స్కూల్లో అక్కడికి వచ్చింది పెద్దోడా లేదా

చదువుకునే నమ్మకం అన్న ఇప్పుడు ఎయిత్ నైన్త్ ఎందు వచ్చాయి మార్కులు ఏ గ్రేడ్ సైన్స్ నమ్మకంగా నమ్మకం మెరిట్ లో సీట్ వస్తుందా మెరిట్ లో సీట్ వస్తుందా ఇంకా టైం ఉంది నీకు టూ ఇయర్స్ ఉంది ఇంకేంటమ్మా ఇప్పుడు మైనారిటీ పిల్లలు అందరినీ చదివిస్తున్నారమ్మా మీ ఊర్లో కూడా చదివిస్తున్నారు అందరినీ మీరేనా ఊర్లో అందరు చదివిస్తున్నారా అదేనా మీ ఊర్లో మదర్సా ఉందా అమ్మా మదర్సా ఉందా లేదా ఊర్లో ఎంతమంది మంది పోతారు మా ఫ్రెండ్స్ సత్యమంది వాళ్ళు స్కూల్కి రారా వస్తారా ట్యూషన్ లాగా అంతేగాని ఫుల్ టైం కాదు ఇప్పుడు ఎంతవరకు నీకు స్కూల్లో కోచర్ బాగా ఎక్కమో స్కూల్లోని ఏమన్నా స్పెషల్ కోచింగ్ ఏమన్నా అవసరమో అవసరం ఉందా ఇప్పుడు ఏమేంకున్నావు నువ్వు ఎడ్యుకేషన్ తప్ప ఇంకేమైనా వకేషనల్ కోర్సు కూడా చేస్తున్నావు ఇది నర్స్ నర్సు

దట్ సర్వీస్ ఆల్సో లైక్ ఇట్ ఓకే ఎవరన్నా మీ ఇంట్లో నర్సులు ఉన్నారా నర్సు మీ ఫ్యామిలీలో కానీ తెలిసిన కానీ బాబు కూడా చదివించండి మంచి భవిష్యత్తు ఉంటుంది రాబోయే రోజుల్లో చదువుకు మంచి భవిష్యత్తు ఉంటుంది ఇంకా పైకి వస్తారు వాళ్ళ హై యాస్పిరేషన్లో పోవాలి చేస్తే మంచి ఇది వస్తుంది భవిష్యత్తు ఉంటారు చదువుకు చాలా ప్రాధాన్యత ఏంటమ్మా లేకుంటే ఈ రోజు మేము వచ్చినాక ఉందా బానే ఉంటుందా స్కూల్ అంతా కూడా మీ స్కూల్ అందరూ పిల్లలు ఫోన్ చేస్తారు ఎక్కడ కొంతమంది ఏమైనా ఇంటిలో తీసుకుంటారా దేవుడి తెలుసుకోవచ్చు the quality on oh, the

అందులో ఒక మోడల్ తయారు చేసిన స్టడీ చేసిన దాని ఫలితాలు బట్టి ఎట్లా చేస్తే బాగుంటుంది ఆకలి చేసినప్పుడు పౌష్టిక ఆహారం అంటే మెడికల్ టెస్ట్ చేసి రెండు లింక్ చేయాలి డెఫిషియన్సీస్ అన్ని బ్యాలెన్స్ చేయాలి అమరావతిలో పెట్టాం సార్ జిల్లా కావాల్సిన భోజనం కానీ మెనూస్ ఎందుకంటే ఒక్కొక్క జిల్లా మేము అని ఇష్టాలు కదా ఒక్కొక్క జిల్లా వాళ్ళ కాదు లోకల్ మెయిన్ బట్టి లోకల్ దొరికే ప్రోగ్రాం చేస్తే జరిగే స్కోప్ ఆఫ్ ఇంప్రూవ్మెంట్ బెటర్గా మీరు అప్ అండ్ స్కోప్ మోడల్గా స్కూల్ విత్ ఎలిమెంటరీ స్కూల్స్ అన్ని అప్పుడు అంటే ఒక పది పదిహేను కిలోమీటర్లు వస్తాయి అది బాగా ఉంటుంది ఇక్కడ వాతావరణం బాగుంది చెట్లు బాగున్నాయి ఈ పగ్గు కూడా పెట్టాల గ్రౌండ్ కాదు ంపౌండ్ వాడు షెడ్లు కట్టాం కిచెన్ పెట్టి షెడ్ కూడా కట్టాం కింద కట్టించాం ఏంటంటే నువ్వు ఒక్కడే వచ్చావా మేము మిస్ రాదా గుడ్ ఆర్ యూ కాన్ఫిడెంట్ ఏ సబ్జెక్ట్ ఏం ఫోకస్ చేస్తున్నావు ఏంటి వాట్ ది ఫ్యూచర్ సైన్స్ ప్రైవేట్ కూడా చాలా వచ్చేస్తున్నాయి సెటిలైట్స్ స్పేస్ సిటీ కూడా క్రియేట్ చేస్తున్నాం

నువ్వేం ఫోకస్ చేస్తున్నావు డాక్టర్ సైన్స్ ఫోకస్ చేస్తున్నావా ఓకే అమ్మా నైన్త్ క్లాస్ ఎన్ని మార్కులు వచ్చాయి సైన్స్ ఫిఫ్టీ గ్రీది ఇ్రో ట ఎక్కడికి వెళ్ళి లంచ్ ప్యాడ్ చూసావు ఎట్లా నీకు ఆలోచన వచ్చింది ఇస్రో సైంటిస్ట్ కావాలి ఓకే నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఎవరు లేరు ఆర్టికల్స్ అని పేపర్లు చూస్తూ ఉంటావా తర్వాత లిటరేచర్ అప్పుడు ఈ చెట్లే ఉండేటి కాదు నేను ఎతికేవాడి చెట్ల కోసం ఎక్కడ దొరికేటి కాదు ఇప్పుడంతా మారింది చాలా ఇంప్రూవ్ అయింది నీళ్లు కూడా లేవు కదా ఇక్కడంతా కరువే కదా పర్మిషన్ ఇస్తా నేను బయలుదేరుతాం ఒక మీటింగ్ ఒకటి ఉంది ఓకే ఓకే అమ్మా థ్యాంక్ యూ థ్యాంక్ యూ అమ్మా డేస్ ఓకే అమ్మా బాయ్ ఓకే అమ్మా ఓకే ఓకే అమ్మా థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ అమ్మా